నమస్కారం, Manasa news కి స్వాగతం. తాండూరు పట్టణంలోని గ్రీన్ సిటీ కాలనీలో జాతరను తలపించింది. ఆదివారం కె గోపాల్ అడ్వకేట్ తన ఇంటి ముందు ప్రాంగణంలో తెలంగాణ పండుగ బతుకమ్మ సంబరాలు అట్టహాసంగా జరుపుకున్నారు. ఈ వేడుకలలో రంగురంగుల పూలతో బతుకమ్మను అలరించి తీసుకువచ్చారు. బతుకమ్మకు పూజలు నిర్వహించారు. ఉత్సాహంగా బతుకమ్మ పండుగ తెలంగాణ సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తుందన్నారు. పూలకు పూజ చేసే మన సంస్కృతి ఎక్కడా లేదని, దానిని కాపాడుకోవాలని కె గోపాల్ అన్నారు. ఈ కార్యక్రమంలో senior advocate K Gopal, green city colony వాసులు తదితరులు పాల్గొన్నారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మయ్య నిరంత ఉయ్యాలో. పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయ్యను పేరు.
ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో. ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో. వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులు
టీం నుంచి ఈ పండగ వచ్చింది. ఏదేమైనా కూడా ఈరోజు మీరు మీ పాత్ర సమాజంలో చాలా గొప్పది. మీ ఉదయం నుంచి సాయంత్రం వరకు చేసే ఉందో డబ్బుల రూపంలో మీకు జీతం ఎవరు ఇవ్వకపోవచ్చు, కానీ మీ కుటుంబాన్ని నిలబెడుతున్న చాలా గొప్పది, దాన్ని వెలకట్టలేదు. సో ఏదేమైనా మీరందరూ మా దగ్గరికి వచ్చినందుకు, మా ఆతిథ్యాన్ని స్వీకరించి మీ సంతోషంలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు మా కుటుంబం తరఫున.